హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అమరావతిని అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి కోరిక, ఆయన విజన్ మీ అందరికీ తెలుసు. ఇప్పటికే అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఎలా తయారు చేయడానికి ప్లాన్లు నడుస్తున్నాయి, పనులు ఎలా నడుస్తున్నాయి అన్న విషయం కూడా అందరూ చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు అమరావతి నిర్మాణంలో మరొక ముందడుగు పడబోతా ఉందా? మరొక 44,000 ఎకరాలను తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైందా అంటే అవును అనేటువంటి వార్తలే వినపడుతున్నాయి. ఇంతకీ ఈ 44,000 ఎకరాలు ఎందుకు తీసుకోబోతున్నట్టు, అక్కడేదో అంతర్జాతీయ విమానాశ్రయం రాబోతుందన్న వార్తలు నిజమెంత? ఈ విషయాలన్నిటి కూడా మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకంరావు గారు. నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, మీరు అమరావతి ప్రాంత వాసులు. సో అమరావతిని ఒక రాజధానిగా, ఒక విజనరీగా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దుతూ ఉన్నారు. ఆ అమరావతికి ఇప్పటికే ప్రపంచ బ్యాంక్ సైతం రుణం ఇవ్వడానికి ఒప్పుకుంది. సో అమరావతిలో కంపెనీలు కూడా చిన్న చిన్నగా ల్యాండ్ అవుతూ ఉన్నాయి. ఒకే ప్రభుత్వ భవనాలు నిర్మాణం దశలో ఉన్నాయి. ఈ పరిస్థితిలో మరొక 44,000 ఎకరాలు తీసుకుంటున్నారు అనేటువంటి వార్తలు మనం చూస్తూ ఉన్నాం. ఏంటికి ఈ భూమి?
అంటే నేను గతంలోనే ఒకసారి చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఇంతటితోటి ఆగడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే దాన్ని ఇంకా అవసరాలు ఉన్నాయి. ఇప్పుడు మిగులు భూమి ఉంది, అది అమరావతిని అభివృద్ధి చేయటానికి ఆ భూమిని వినియోగిస్తారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. కాకపోతే ఇంకా అవసరాలు ఉన్నాయి. ఏంటయ్యా అవసరాలు అని చెప్పి చాలామంది ప్రశ్నించవచ్చు. అంతర్జాతీయ ప్రమాణాలతోటి ఒక విమానాశ్రయాన్ని అమరావతిలోనే ఏర్పాటు చేయాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంది.
అంటే పక్కనే గన్నవరం ఉందిగా.
ఉంది. గన్నవరం నుంచి రావాలి అంటే ఒక గంట, గంట 15 నిమిషాలు పట్టే పరిస్థితి ఉంది.
ఓకే,
మరి దానికంటే కూడా సత్వరం అందుబాటులో ఉండాలన్నా కూడా మరి మిగిలిన ఇప్పుడు దేశ ప్రధాని గారు వచ్చినా, అధ్యక్షుల వారు వచ్చినా, వివిధ వ్యాపార సంస్థల వాళ్ళు వచ్చినా కూడా గన్నవరంలో దిగి రావాల్సిన పరిస్థితే కదా. గన్నవరాన్ని అంతర్జాతీయ విమానాశ్రయంగా తీర్చిదిద్దారు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. మరి ఇక్కడ కూడా విమానాశ్రయం ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంది అని చెప్పని ఎప్పటి నుంచో బయటకు వస్తున్నటువంటి వార్తలు. ఇప్పుడు ఇవి కూడా మనకు ఎలా బయటకు వచ్చినాయి అంటే కొంతమంది రైతుల్ని అధికారులు సంప్రదించిన సందర్భంగా బయటకు వచ్చిన మాటే తప్ప ఇంకా ప్రభుత్వం దగ్గర నుంచి ఎలాంటి ప్రకటన వెలువడలేదు,
అఫీషియల్ కన్ఫర్మేషన్ లేదు.
లేదు. ఇంతవరకు కూడా మనకి వారి దగ్గర నుంచి ఇదిగో మేము ఇట్లా సేకరించబోతున్నాము, అది భూసేకరణ లేకపోతే వేరే విధంగా తీసుకుంటారా అనేది ఇంతవరకు కూడా వాళ్ళు అయితే అధికారికంగా ప్రకటించాల.
ఇప్పటివరకు మొత్తం భూమి ఎంత తీసుకున్నారు సార్ అమరావతి కోసం ప్రభుత్వం?
34,000 ఎకరాల భూమిని రైతుల ద్వారా తీసుకున్నారు, 29 గ్రామాల రైతుల ద్వారా. అలాగే ప్రభుత్వానికి సంబంధించింది ఒక 22-23 వేల ఎకరాల భూమి కూడా ఉంది. అంటే మొత్తం ఒక 55,000 ఎకరాల భూములు మాత్రమే అక్కడ ఉన్నాయి. ఇప్పుడు రైతులకు ఇవ్వంగా గన్నవరం విమానాశ్రయానికి సంబంధించి విస్తరణ కార్యక్రమంలో భాగంగా అక్కడి నుంచి రైతులు తీసుకున్న భూమికి సంబంధించింది కూడా ఇక్కడ రాజధానిలో ఇవ్వడం కూడా జరిగింది.
ఓకే,
అట్లా ఇచ్చుకుంటా వస్తున్నారు.
ఇది అంటే ఆ విమానాశ్రయాన్ని దీన్ని కూడా అనుసంధానం చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఇంకా వివిధ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, ఆయన అనుకున్న విధానంగా ముందుకెళ్లే విధానంలో కావచ్చు, మరి వారి ఆలోచన విధానాలు మాత్రం నిస్సందేహంగా ఇది అంతర్జాతీయ ప్రమాణాలతోటి ఇప్పటికే ఆయన రూపొందించిన నమూనాని ఇది ఒక హెరిటేజ్ నగరంగా కూడా గుర్తించడం కూడా జరిగింది. ఏమీ కాకతలికే నవనగరాల నిర్మాణాలు పూర్తి కాకతలికే ఆయన చేసినటువంటి రూపకల్పనలో భాగంగానే ఇది ఒక హెరిటేజ్ నగరంగా కూడా గుర్తించడం కూడా జరిగింది. మరి అన్నప్పుడు దీన్ని ఇంకా అంటే ఇంకోటి మిగిలిన చాట ఎక్కడా లేని విధంగా కాలుష్య రహిత నగరంగా తీర్చిదిద్దటానికి, అలాగే మిగిలినవి కూడా భూగర్భంలోనే ఇది మంచినీరు కావచ్చు, లేకపోతే మురుగునీరు కావచ్చు, లేదంటే విద్యుత్ కావచ్చు, విద్యుత్తుకు సంబంధించింది కావచ్చు, లేదంటే టెలిఫోన్కు సంబంధించింది కావచ్చు, కేబుల్కు సంబంధించింది కావచ్చు, ఇవన్నీ కూడా భూమిలోనే, అంటే బయట ఎక్కడా ఇబ్బంది లేకుండా మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎక్కడో పేరు ప్రఖ్యాతుల నగరాల్లో ఒకటి రెండిట్లో తప్ప మిగిలిన ఎక్కడ చూసుకున్నా కూడా కరెంటు తీగలతో పాటు కేబుల్ ఎట్లా కనపడుతున్నాయో మనం స్పష్టంగా కనపడతానే ఉన్నాయి. ఎన్ని ప్రబంధకాలు ఎదుర్కొంటున్నామో కనపడతానే ఉంది. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కనపడకుండా చాలా చక్కగా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఏ ఆటంకం లేకుండా ఇప్పుడు ఆ నగరంతో పాటు అంటే ఏదైతే అమరావతి నగర నిర్మాణం అనేది ఆయన అనుకున్న విధంగా రూపాంతరం చెందిన తర్వాత ఎక్కడా కూడా బయటకు వెళ్ళే వ్యక్తులకు కావచ్చు, బయట ఉండే వ్యక్తులకు కావచ్చు, వాళ్ళు ప్రయాణించడానికి కూడా ఇబ్బంది లేనటువంటి ఔటర్ రింగ్ రోడ్లు కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది.
ఓకే, ఎయిర్పోర్టు, ఇంకోవైపు service roads, outer ring road.
సర్వీస్ రోడ్లు కూడా Service రోడ్లతో సహా.
ఓకే,
ఇప్పుడు అది కూడా గతంలో ఈయన అనుకున్న విధంగా కేంద్రం నుంచి అనుమతులు తీసుకున్నా కూడా ఔటర్ రింగ్ రోడ్డుకి దాన్ని 5 సంవత్సరాలు వాళ్ళు నిర్లక్ష్యం చేసిన తర్వాత దాన్ని కుదించాలని ప్రతిపాదనలు వస్తే మళ్ళీ ఆయన అట్లా కాదు, మాకు ఇంత కావాలి, ఇంత వైశాల్యంలో ఉంటేనే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉంటుందన్న ఉద్దేశంతో చెప్పి మళ్ళీ దాన్ని కూడా సవరించుకొని తీసుకురావడం కూడా జరిగింది. అమరావతి నగరంలో మెట్రోను కూడా ఆయన ప్రతిపాదిస్తున్నారు కదా.
అవును.
అమరావతి, విజయవాడ, గుంటూరు వీటికి సంబంధించినటువంటి తెనాలి వీటికి సంబంధించిన అనుసంధానం చేస్తూ మెట్రోను కూడా అనుసంధానం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు కదా.
ఎలాగైతే హైదరాబాద్ సికింద్రాబాద్ని కలిపేశారో, హైదరాబాద్లో కూడా ఓల్డ్ సిటీని న్యూ సిటీని కలిపేశారు.
అవును అవును.
ఇప్పుడు కూడా అక్కడ అలానే.
మరి ఇన్ని ఇన్ని ఆలోచనలు ఆయనలో ఉన్నప్పుడు దానికి సంబంధించినంత వరకు నిజంగానే అవసరం కావచ్చేమో, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న దానికి గతంలో జరిగినటువంటి ఇబ్బందులు కొన్ని కొన్ని గ్రామాలని కావాలని చెప్పని పార్టీ పరంగాను కులపరంగాను కొన్ని గ్రామాలను రెచ్చగొట్టి ఆ యొక్క అంటే రహదారికి సంబంధించి దాన్ని తీసుకు యాక్సెస్ సీడ్ యాక్సెస్ రోడ్డుకు సంబంధించి ఆటంకాలు కూడా ఏర్పడటం కూడా జరిగింది. అవి కూడా ఇప్పుడు సర్దుకుంటున్నాయి. వాళ్ళు కూడా రైతులు ముందుకు వస్తున్నారు. ఇప్పుడు మిగిలిన రైతులు కూడా ఈ గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ జరగకుండా అన్నీ సక్రమంగా చూసుకొని ముందుకెళ్తారని అయితే నేనైతే భావిస్తున్నాను. ఇప్పుడు ఈ అమరావతి పరిసర ప్రాంతాల్లో కొంత భాగం అంటే ఇటున్నటువంటి పెదపరిమి కాడి నుంచి కావచ్చు, కాజా కాడి నుంచి కావచ్చు, చుట్టూ ఉన్న కొన్ని గ్రామాలను కలుపుకుంటూ మళ్ళీ భూసేకరణ చేసే కార్యక్రమం చేపడుతున్నారని రైతులను కొంత సంప్రదించిన కొంతమంది అధికారులు సంప్రదించినందువల్ల మనకు బయటకు వస్తూ ఉన్నాయి. పెనుమాక ఏది అక్కడ సంబంధించినటువంటి పెదపరిమి ఉందండి, తుళ్ళూరు వరకు పెదపరిమిలో కొంత భాగమే దీంట్లో ఉంది. అంటే ఇప్పుడు పెదపరిమిని కూడా దీంట్లో కలపాలని, దానికి సంబంధించినప్పుడు నిడుముక్కల, మోతడక, ఎండ్రాయి ఇవన్నీ అమరావతి అంటే గతంలో పేరున్నటువంటి అమరావతి పుణ్యక్షేత్రానికి సంబంధించి వెళ్ళే దావలో ఉన్నటువంటి గ్రామాలు ఇవన్నీ కూడా గుంటూరు నుంచి ఇటు వచ్చేసరికి కాజా పరిసర గ్రామాలు అంటే టోల్గేట్ ఏదైతే ఉందో ఆ గ్రామాలకు పరిసర గ్రామాలతో సహా తీసుకోవాలనే ప్రతిపాదనలో ఉంది. అంటే ఎప్పుడు భవిష్యత్తులో ఏ ఇబ్బందులు లేకుండా
ప్రభుత్వం ఏం కడదామనుకున్నా, ఎలాంటి నిర్మాణాలు చేపడదాం అనుకున్నా, ఏ కంపెనీలు తీసుకొద్దాం అనుకున్నా భూములకు ఇబ్బందులు అవకాశం లేకుండా ముందుగానే స్వీకరించి పెట్టుకునే పని.
మీరు గమనించండి, అక్కడ కాలుష్యానికి ఇబ్బంది అయినటువంటి ఏ పరిశ్రమలో అక్కడ అనుమతులు రావు, నిస్సందేహంగా చెప్తున్నాను మీకు.
అవునా?
కార్యాలయాలకి అనుమతులు ఉంటాయి,
అంటే ఇది సెంటర్ ఆఫీసులు,
సెంట్రల్ ఆఫీసులకు అనుమతులు ఉంటాయి, లేదంటే సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో ఉండేటువంటి కార్యాలయాలకు అనుమతులు ఉంటాయి, విద్యాలయాలకు అనుమతులు ఉంటాయి.
కార్పొరేట్ ఆఫీస్,
వీటికి ఉంటాయే తప్ప పరిశ్రమలు పెడతాము, లేకపోతే ఫార్మా రంగాలు పెడతాము, లేకపోతే ఇంకోటి పెడతామంటే మాత్రం అక్కడ అనుమతులు అయితే ఉండవు.
ఓకే, అయ్యి ఎక్కడన్నా వేరే
అవి అందుకే దీనికి దూరంగా వాటిని కేటాయించడం కోసం ఏమన్నా సేకరిస్తున్నారేమని ఆలోచించుకోవాలి. అంతే తప్ప మనం చూస్తున్నాం ఎక్కడ పెట్టినా కాలుష్యంతో ఈరోజు ఢిల్లీ అంటే మన దేశ రాజధాని ఏ విధంగా తయారైందో చూస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో అలాంటి ఇబ్బంది ఈ నగరానికి ఉండకూడదు, ఆ ఉద్దేశంతో ముందుకెళ్తున్నారని చెప్పని అయితే మనం భావించాలి.
అవును అవును అవును. Thank you sir.